కృష్ణ కృపామూర్తి శ్రీ శ్రీల ఏసీ భక్తివేదాంత స్వామి ప్రభుపాదులు, అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘ సంస్థాపకాచార్యులు అనువదించినటువంటి శ్రీమద్ భగవద్గీత యథాతథము, అధ్యాయం రెండు, శ్లోకం నలభై ఏడు. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూః మాతే సంగోస్త్వకర్మణి. హరే కృష్ణ. నీ విద్యుక్త ధర్మమును నిర్వహించడానికే నీకు అధికారం ఉన్నది, కానీ కర్మఫలంలో కాదు. నీ కర్మఫలాలకు నీవే కారణము అని ఎప్పుడూ భావించవద్దు. అలాగే నీ విధి నిర్వహణ నిర్వహించడం పోవడంలో ఆసక్తి చూపకు. అంటే ఇక్కడ ఏమంటున్నారంటే, ఓం అజ్ఞానతిమిరాంతస్య జ్ఞానాంజనశలాకయా చక్షోర్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీచైతన్యమనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూపః కదా మహ్యం దదాతి స్వపదాంతికం. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంతస్వామిన్ ఇతి నామినే. నామస్తే సారస్వతి దేవి గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగద్గురు శ్రీల ప్రభుపాద కీ జై. కర్మ చేసేదానికోసం అధికారం ఉందట. మనం పని చేయకుండా ఉండలేం, ఖచ్చితంగా ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి. ఎవరు కూడా శరీరం ధరించిన వాడికి కర్మ చేయకుండా ఉండలేడని కృష్ణ భగవానుడు చెప్తాడనమాట. ఏ కర్మ చేత్తు పని చేయకున్నా కానీ మనసు కూడా స్టార్ట్ అవుతూ ఉంటుంది, పని చేస్తూ ఉంటుంది. కాబట్టి కర్మ చేయడం అనే దానికి నీకు అధికారం ఉన్నది, కానీ దాని ఫలితం మీద నీకు హక్కు లేదు. మనం ఏ కర్మ చేస్తామో ఆ కర్మకు సంబంధించిన ఫలితము తప్పనిసరిగా వస్తుంది, కానీ అది మనం ఎక్స్పెక్ట్ చేసినట్టు కాదు. ఇప్పుడు ఎవరన్నా ఒక స్టూడెంటు ఎగ్జామ్ రాస్తాడు, ఎగ్జామ్ రాసేదానికి కూడా అతని హక్కు ఉంది, ఎగ్జామ్ రాస్తాడు. నేను రాసిన దానికి నాకు ఇన్ని మార్కులు వేయాలా అని అని అతను నిర్ణయించలేడు, అతను అతను డిమాండ్ చేయలేడు. రిజల్ట్ అనేది అతను అతని కంట్రోల్లో ఉండదు. ఎవరైతే ఎగ్జామ్ పేపర్ రుద్దుతూ ఉంటాడో అతను అతని కంట్రోల్లో ఉంటుంది ఎప్పుడు కూడా. అదేవిధంగా మనము పని చేయాలి, సరేనా? పని చేసిన తర్వాత దాని ఫలితం మీద మనకు ఫోకస్ ఉండకూడదు. అలా ఉండిన దానివల్ల ఏమవుతుందంటే మనం ఎక్స్పెక్టేషన్ చేసింది మాత్రము రావచ్చు, రాకపోవచ్చు. మ్యాక్సిమం రాకుండానే ఉండే టైమే ఉంటుంది ఎప్పుడు కూడా. అప్పుడు ఎక్స్పెక్ట్ చేసిన దానివల్ల ఏమవుతుందంటే, అంటే మనం అనుకునేది కానీ వచ్చిందంటే ఆనందం వస్తుంది, మనం అనుకునేది కానీ రాకపోతే దుఃఖం వస్తుంది. భగవంతుడు ఏం చెప్తాడంటే నువ్వు సుఖ దుఃఖాలకు దూరంగా ఉండు అంటున్నాడు, సరేనా? కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఫలితం అనేది నీ చేతుల్లో లేదు. ఫలితం ఎవరి చేతుల్లో ఉంది? భగవంతుడి చేతుల్లో ఉంది. భగవంతుడే నిర్ణయిస్తాడనమాట దేనికి ఏ ఫలితం కావాలని. అట్లని దాని ఫలితం మీద నీకు హక్కు లేదు కదా. ఫలితం రాలేదు కాబట్టి ఇంక నాకు నేను పని చేయడం ఎందుకు, అట్లయితే నేను పని చేయలేను ఏమన్నా సైలెంట్గా ఉంటావు నో, పని చేయాల్సిందే. ఎందుకంటే పని చేయకుండా ఎవడు ఉండలేడు. అకర్మ అని అంటారనమాట దాన్ని, పని చేయకుండా ఉండడాన్ని. మన జన్మతః వచ్చేటి ఎట్లా ఉన్నాయంటే అలా పని చేస్తాం, వెంటనే మనకు దానికి ఫలితం కావాలని అనుకుంటూ ఉంటాం. అలా వీలు పడదనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కదానికి కూడా ఫలితాలు అనేది మనం చేసుకునే పాప పుణ్యాలపైనే ఆధారపడి ఉంటుంది, మన కర్మలపైనే ఆధారపడి ఉంటుంది. ఏదైనా సరే భగవంతుడి కోసంగా మనం చేస్తే అది కర్మ అనేది యజ్ఞంగా మారుతుంది. మన కోసంగా చేసుకుంటే అది కర్మగా తయారయ్యి మనకు దానిపైన దాని ఎఫెక్ట్ అనేది బంధం కలిగిస్తుంది అనమాట. అందుకని భగవంతుడు ఏం చెప్తున్నాడంటే నీవు కర్మ చేయాలనే కానీ దాని ఫలితం మీద ధ్యాస పెట్టగాకు. మరి కర్మ చేయాలంటున్నారు, దాని ఫలితం మీద ధ్యాస పెట్టొద్దు అంటున్నారు. ఎట్లా చేయాలి కర్మ అది మరి ఫలితం మీద లేకుండా అంటే ఏం చెప్తారంటే, ఇప్పుడు ఒక కంపెనీలో అతను ఇంజనీర్ అనుకో, ఆ ఇంజనీరు గొప్పగా పనిచేస్తూ ఉంటాడు, నెల వరకు పనిచేస్తాడు. అతని ద్వారా ఎన్నో ఎన్నో బిల్డింగ్లు కట్టాడు, దాని ద్వారా మంచి ప్రాఫిట్ వచ్చింది. అంతా ఎవరిది డబ్బు? అది కంపెనీ డబ్బు. ఇతను చెప్పిన విధంగానే కట్టారు అంతా, మళ్ళీ అమ్ముకున్నారు, బిల్డింగ్లు కట్టి అమ్మడమే అనుకోండి. అప్పుడు దాంట్లో వచ్చే ఆదాయం కానీ, ఒకవేళ ఒక్కోసారి అమ్మవు, నష్టాలు వచ్చినాయి, ఆ నష్టాలు కానీ లేదా ఆ లాభాలు కానీ అది ఎవరికి చెందుతుంది? కంపెనీకే చెందుతుంది అనమాట. నేను నా వల్ల ఇంత లాభం వచ్చింది కాబట్టి నాకు ఇంత కావాలా అని డిమాండ్ చేయడం, ఇట్లా రకరకాలుగా మన అభిప్రాయాలు అనేటివి వాటిపైన అర్ది వర్తించదు. ఎందుకంటే కంపెనీ మనల్ని ఒక ఉద్యోగంగా జాయిన్ చేసుకుంటే వాళ్ళు మనకి ఏ పని ఇస్తారో ఆ పని చేయడం వరకే మన డ్యూటీ. దాని ఫలితంతో మనకు సంబంధం లేదు, కంపెనీ చూసుకుంటుంది. లాభం వచ్చినా నష్టం వచ్చినా మనకు సంబంధం లేదు. అదేవిధంగా ఈ ప్రకృతికి సంబంధించినటువంటి శరీరం మనకు భగవంతుడు ఇచ్చాడు. మన పని ఏమంటే భగవంతుడి కోసంగా ఈ శరీరాన్ని వాడాలి. అట్లా కాకుండా మన కోసమే కానీ వాడుకుంటే అదేమవుతుందంటే కర్మగా మనం బంధించేస్తుంది అనమాట. మన కోసంగా ఎప్పుడు వాడుకుంటాం? మన ఫలితం ఆశించినప్పుడు. దాని ద్వారా ఫలితం అనేది ఎలా మనకు అది అప్లై అవుతూ ఉంటుంది అంటే ప్రతి ఒక్క పనికి కూడా బ్యాక్ సైడ్ భగవంతుడు అనుమతి కావాలి ప్రతి పనికి కూడా. తెలుసు అనేది.
ఇది భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయము పదమూడు పద్నాలుగు శ్లోకాల్లో ఏం చెప్తాడంటే భగవంతుడు, పంచైతాని మహాబాహో కారణాని నిబోధమే సాంఖ్యే కృ కృతాంతే ప్రోక్తాని సిద్ధయే సర్వకర్మణాం అధిష్టానం తదా కర్త కరణంచ పృథగ్విధం వివిధాచ పృథక్ చేష్ట దైవం చైవాత్ర పంచమం. ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఇక్కడ ఓ అర్జున, వేదాంతాలను అనుసరించి కర్మలు సిద్ధించేదానికి ఐదు కారణాలు ఉన్నాయి. ఏదైనా అంటే వేదాల్లో చెప్పిన దాని ప్రకారము ఏదైనా ఒక పని జరిగింది అని చెప్పాలి అంటే, ఇది పని జరిగిపోయింది బా అని జరగాలంటే దాని వెనక పక్క దాని వెనక వెనక వైపు ఐదు కారణాలు ఉంటాయట. ఏంటి అంటే ఐదు కారణాలు? ఆ ఐదు కారణాలు కార్యస్థానము అంటే దేహం, అంటే మన మన శరీరం, కర్త అంటే లోపల ఉండే మనం, మనం అనుకున్నట్లే మనం చేస్తూ ఉంటాం. ఈరోజు పొద్దున్న ఎనిమిది గంటలకు ఐదు గంటలకు లేయాలంటే లేస్తాం, తినాలంటే తింటాం, లేయాలంటే పోతాం. ఇవన్నీ లోపల మనం అనుకున్నట్లు మన శరీరం నడుస్తూ ఉంటుంది కదా. కాబట్టి ఒక దేహం ఒకటి నెంబర్ వన్, దేహంలో ఉండే మనము రెండు, తర్వాత విధి ఇంద్రియాలు, వివిధ ఇంద్రియాలు అంటే మనకు కాళ్ళు, చేతులు ఇవన్నీ ఉన్నాయి కదా. కళ్ళు చూస్తూ ఉంటాయి, కాళ్ళు మొత్తం ఇంద్రియాలు పనిచేస్తూ ఉంటాయి కదా రకరకాలుగా అన్నీ. కాళ్ళు, ఐదు రకాల ఇంద్రియాలు మెయిన్ అంటే జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు అన్నీ కలిపి ఇంద్రియాలు అన్నారనమాట ఇక్కడ. అంటే మనం ఏదైనా పని చేయాలంటే ఈ ఇంద్రియాలతోనే చేస్తాం, వేరే వేరే ఏది దేనితో చేయలేం మనం. కాళ్ళు, చేతులు, ముందు వెనక భాగాలు, నోరు, ఇవి భౌతిక విషయాలు. కా మామూలుగా జ్ఞానేంద్రియాలు వచ్చి చెవి, ముక్కు, నాలుక, చర్మము, కండ్లు, ఇట్లా ఐదు ఐదు కూడా ఉండేటి ఈ గర్ కర్మేంద్రియాలు లేదా జ్ఞానేంద్రియ ఈ రెండుతో కలిపి మనం చేస్తాం అన్నమాట. అంటే ఇప్పుడు ఏమో ఏమేమి వచ్చినాయి మనకు ఐదులో? దేహం వచ్చింది, కర్త వచ్చినాడు అంటే మనము, తర్వాత మన మనకు ఉండేటువంటి ఇంద్రియాలు, తర్వాత ఏదో ఒక కారణం లేనిదే మనం చేయం. ఇప్పుడు పొద్దున్నే లేచినాము అంటే బ్రష్ బ్రష్ చేసుకొని పోవాలనుకుంటాం, నేరుగా వెళ్తాం. స్నానం చేయాలనుకుంటాం, స్నానం చేస్తాం. వచ్చి భగవంతుడికి కొంచెం సేవ చేయాలనుకుంటాం, సేవ చేస్తాం. అన్నం వండాలనుకుంటాం, అన్నం వండుతాం. ఎక్కడికో పోవాలి, కార్ డ్రైవింగ్ చేయాలను అంటే ప్రతి దాని ముందర నెక్స్ట్ స్టెప్ ఏంటో మనం లోపల డిసైడ్ చేసుకొని దాన్ని అమలుపరుస్తూ ఉంటాం. ఆ డిసైడ్ చేసేదాన్నే ప్రయత్నం లేదా ఆలోచన, ఏం చేయాలి, నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది మనం ముందు జై జై శ్రీరామ్ అంతా మనం ప్లాన్ చేసుకొని ముందు వెళ్తూ ఉంటాం అనమాట.
జై శ్రీరామ్, జై భారత్.
కాబట్టి ఈ విధంగా మనం చేసేటువంటి ప్రయత్నాలు, సరేనా? అంటే ఎన్నైనా ఇప్పుడు నాలుగైనాయి కదా. ఏం ఏమొచ్చినాయి నాలుగు?
దేహము, మన మనం ఉండే దేహం ఒకటి, శరీరం, తర్వాత కర్త లోపల ఉండేటువంటి మనము, తర్వాత ఇంద్రియాలు అంటే జ్ఞానేంద్రియాలు, తర్వాత నాలుగోది వచ్చి మన యొక్క వే ఆఫ్ థింకింగ్, అంటే మనం ఏం చేయబోతున్నామో ముందుగా ఆలోచన చేసి చేస్తూ ఉంటాం ప్రతి ఒక్క పని కూడా. నాకు తెలియదు ప్రభుజీ, నేను చేయకుండా తెలియకుండా చేసినాం, నో, తెలియకుండా ఏది చేయం. ప్రతి ఒక్కటి ముందు జరగబోయేది ముందుగా మన ప్లాన్ ఉంటుంది. మైండ్ ఒక ఆలోచన ఇచ్చినప్పుడు ఇంద్రియాలు జరుగుతాయి. కాబట్టి ఆ ప్రయత్నాలు నాలుగోది ప్రయత్నం. చిట్ట చివరిగా ఐదవది, ఐదవది అంట ఏంటంటే భగవంతుడు చెప్తున్నాడు, చిట్ట చివరి పరమాత్ముడి యొక్క అనుమతి. భగవంతుడి యొక్క అనుమతి లేనిది ఏ పని జరగదు. అది మంచి కార్యం కావచ్చు, చెడ కార్యం కావచ్చు, ఏదైనా కావచ్చు. ఆయన యొక్క అనుమతి లేనిది ఏది జరగదు, ఏది కూడా జరగదు సృష్టిలో మొత్తం కూడా. అంటే అన్నిటికీ బ్యాక్ సైడ్ ఆయన అనుమతి ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం మొదట్లోకి రండి. ఎక్కడికి రావాలి మనం ఇప్పుడు? విద్యుక్త ధర్మమును నిర్వర్తించుటయందే నీకు అధికారం కలదు. కానీ దాని ఫలితం మీద నీకు అధికారం లేదంటే ఫలితం ఇచ్చేవాడు ఎవరు? ఎవరు ఇస్తున్నారు ఫలితాన్ని? భగవంతుడే యాక్సెప్ట్ చేసి ఇస్తున్నాడు అనమాట. ఇది మనం తెలుసుకోవాలి. కాబట్టి నువ్వు అనుకున్నట్లుగా రావు, భగవంతుడు అనుకున్నట్లుగానే జరుగుతున్నాయి అన్నీ కూడా. మన ధ్యాసంతా ఫలితం పైనే ఉంటుంది కానీ పని మీద ఉండదు. ఫలితం వచ్చేది దేనిపైన? మనం చేసిన పని మీద నుంచి ఫలితం వచ్చేది. కానీ మన ధ్యాస దేంట్లో ఉండదు? ఫలితం మీద ఉండదు. కాబట్టి సక్సెస్ఫుల్ రేట్ చాలా తక్కువ ఉంటుంది. మనం ఏ పని చేయాలనుకుంటున్నామో మన ధ్యాస అంతా పని మీదనే ఉండాలి కానీ ఆ పని అయిపోయిన తర్వాత వచ్చే ఫలితం మీద ఉండవద్దు. అప్పుడు నువ్వు సక్సెస్ఫుల్ కాలేవు, ప్రాపర్గా చేయలేవు అని భగవంతుడు చెప్తున్నాడు. అట్లని నీకు పని పనికి ఫలితం రాకుండా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. మంచి పని చేస్తే మంచి ఫలితం వస్తుంది, చెడు చేస్తే చెడు ఫలితం వస్తుంది. నువ్వు దే ఏ విధమైనటువంటి నువ్వు కృషి చేస్తావో, శ్రమ చేస్తావో, పని చేస్తావో దానికి సంబంధించిన ఫలితం వచ్చే తీరుతుంది. కానీ ఆ ఫలితం అనేది నీ ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఉండదు అని భగవంతుడు చెప్పడం అనేది. పనికి వచ్చే ఫలితం మీద నీకు హక్కు లేదు కదా, హక్కు లేదు కదా. సరే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక కూర చేద్దాం అనుకుంటాం, ఇప్పుడు రసం చేయాలనుకుంటాం. అది పొయ్యి మీద పెండు పెడతాం, దాని మీద నూనె వేసి కొంచెం ఆవాలు జీలకర్ర వేసి కరివేపాకు వేసి మళ్ళీ కొంచెం రసం పొడేసి కలబెట్టేసి పైన కొంచెం నీళ్ళు పోసి మళ్ళీ కొత్తిమీర, అట్లా ఒక ఒక సిస్టమ్ ప్రకారం చేస్తారనుకో రసాన్ని. కాబట్టి ఫలితం లేనప్పుడు నేను ఎందుకు అవన్నీ చేయాలా, కాబట్టి నాకు బుద్ధి పుట్టినట్టు చేస్తానని చెప్పేసి ఆ పెళ్ళి పెట్టేసి దాంట్లో నూనె పోసి రెండు నీళ్ళు పోసేసి చేయాల్సిన పని చేయాల్సిన విధంగా కాకుండా, అంటే ఎట్లా అంటే అట్లా మన బుద్ధి పుట్టినట్టు చేసి ఎందుకు ఎందుకు అట్లా చేస్తానంటే నాకు ఎట్లా ఫలితం మీద హక్కు లేదు కదా, నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తానంటే దానికి ఉపయోగం ఉంటుంది? అది ఉపయోగం ఉండదు. ఫలితం అనేది నువ్వు ఎక్స్పెక్టేషన్ చేయకపోయినప్పటికీ పని మాత్రం ప్రాపర్గా చేసి తీరాలి. భగవంతుడు అదే చెప్తా ఉండేది. ఏదైనా నువ్వు పని చేసేటప్పుడు నూటికి నూరు పర్సెంట్ నీ పనికి నువ్వు న్యాయం చేయాలి. ఫలితాలు అనేటివి నువ్వు ఎక్స్పెక్ట్ చేయగాకు, కానీ చేసే పని మాత్రం పర్ఫెక్ట్గా చెయ్యి.
అప్పుడు కొందరికి చిన్నగా కొంచెం కర్మ చేసినప్పుడు కూడా ఎక్కువ ఫలితాలు వస్తాయి, కొందరికి ఎక్కువ కష్టపడినప్పటికీ కూడా కొంచెం ఫలితాలు రా సరిగా రావు. ఎందుకు అలా జరుగుతుంది? ఎందుకు అలా జరుగుతుంది అంటే దాని బ్యాక్ సైడ్ వచ్చి మన కర్మలకు సంబంధించిన ఫలితాలు మన పాపపుణ్యాల మీద ఆధారపడి ఉంటాయన్నమాట. మనకు తెలియదు మనకి వెనక పక్క ఎంత పుణ్యం ఉండదు, ఎంత పాపం ఉండదు అనే విషయం. అందుకనే చాలామంది చెప్తూ ఉంటారు, అది పనిగా ప్రయత్నపూర్వకంగా పుణ్యకార్యాలే చేయాలి, వేరే కార్యాలు చేసిన దానివల్ల ఏమవుతుందంటే ఆ ఫలితాలు బ్యాక్ సైడ్ జమ అవుతూ ఉంటాయి. అవి ఎప్పుడు మన అనుభవం లేక వస్తాయో తెలియదు, వెంటనే కూడా రావచ్చు ఫలితాలు, ఒక్కోసారి లేటుగా రావచ్చు. కాబట్టి అవి ఎప్పుడన్నా రాని మనకు సంబంధం లేదు. మనం చేసే కార్యం పర్ఫెక్ట్గా చేయాలి, మంచి కార్యమే చేయాలి. అంటే శాస్త్రాలు అనుకూలంగా ఇది చేది చేది చేయకూడదు, అది చేయడు, ఏదైతే చేయ చేయొచ్చో అది చేస్తాడు. అలా ఫాలో అవుతున్న వాడు చేసే కర్మను సకామ కర్మ లేదా కర్మ అని కూడా అంటారు. జస్ట్ సింపుల్గా కర్మ అంటారు. ఇంకోటి వచ్చి దుష్కర్మ, అంటే శాస్త్రాలు చెప్పిన విధంగా కాకుండా వ్యతిరేకంగా చేయడం దుష్కర్మ. మనం ఇలా ఇలా ఉండాలంటే అట్లా ఉండడు, వాళ్ళు వేరే విధంగా చేస్తారనమాట. భగవంతుడు తాగుడు, వ్యసనాలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవి వద్దు అని భగవంతుడు చెప్తాడనమాట. శాస్త్ర విరుద్ధంగా విరుద్ధంగా చేసేటివన్నీ దుష్టకర్మలు అంటారనమాట. వికర్మ అంటే వ్యతిరేకంగా చేసే పనులు అనమాట. తర్వాత మూడోది వచ్చి అకర్మ అంటే రెండు రకాలుగా ఉన్నాయన్నమాట. అంటే ఒకటేమో అసలు పనే చేయడు అతను, సైలెంట్గా ఉంటాడు. ఎందుకు పని చేయడు అంటే ఏదో పని చేసినా కానీ దానివల్ల ఏదో ఒక ఇబ్బంది వస్తుంటుంది, నేను పని చేయడు అనుకుంటాడు. కానీ వాడు చేయకుండా ఉండలేడు. బ్యాక్ సైడ్లో మానసికంగా ఏదో ఒక రకంగా చేస్తూ ఉంటాడు. భగవంతుడే చెప్పాడు అనమాట, ఈ శరీరం తీసుకున్న తర్వాత ఏ పని చేయకుండా ఉండలేడు అని. దీనికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తారనమాట. ఏంటంటే ఒక అతను ఏమనుకుంటాడంటే, ఈ లేడీస్ నేను చూస్తూ ఉండే కొద్దీ నా మనసు అంతా చెలిస్తూ ఉండదు, కాబట్టి నేను ఎవరినే కానీ చూడకూడదు, చూసిన తర్వాతనే కదా వాళ్ళ రూపం నా మనసులోకి వచ్చి నాకేదో రకరకాల ఆలోచనలు వస్తూ ఉండేది, అందుకని నేను చూడకూడదు అనుకొని ఆడేం చేశాడంటే ఊరి ముందర ఉండే ఒక ఒక ప్రదేశానికి వెళ్ళేసి ఆడు కూర్చుంటాడు అనమాట. అతను కూర్చుంటే అక్కడ వాళ్ళు నీళ్ళకి ఎత్తుకొని పోయే కడవలు తీసుకొని పోయే నీళ్లు తీసుకొని వస్తూ ఉంటారు కదా లేడీస్, అప్పుడు మామూలుగా పల్లెటూరులో అయ్యి చూస్తాడు ఇతను. మళ్ళీ ఇతనికి మన మనసు చెలిస్తూ ఉండే చీ నేను వీళ్ళు చూస్తా ఉంటే ఇబ్బంది అవుతుందని చెప్పి కళ్ళు మూసుకుంటాడు అనమాట. చేతులతో చెవులు కూడా మూసేసుకుంటాడు వినపడకుండా. అప్పుడు ఇతనికి ఏం చేస్తారంటే వాళ్ళు వెళ్ళేటప్పుడు ఆ వాసన కూడా వీడు ముక్కుతో పీల్చడం స్టార్ట్ చేస్తూ ఉంటాడు. అప్పుడు ఒరే నాకు ఇట్లా వీళ్ళు పోతూ ఉండారని తెలుస్తూ ఉండదు అనేసి ముక్కును కూడా వేరే విధంగా మూసేసుకుంటాడు అనమాట. అంటే ముక్కు మూసేసుకున్నాడు, కళ్ళు మూసేసుకున్నాడు, చెవులు మూసేసుకున్నాడు. ఇప్పుడు ఇంకా ఎవరిని చూడకుండా ఉన్నాడు, మాటలు వినపడట్లేదు, వాసన రావడం లేదు, కళ్ళు మూసుకున్నాడు. ఇప్పుడు ఏమైంది తెలుసా? ఇప్పుడు మనసు స్టార్ట్ చేసింది. ఏం చేసింది? ఈ పాటికి వస్తూ ఉంటారు వాళ్ళు, ఈ ఈ పాటికి బింది తీసుకొని వెళ్తూ ఉంటారు, ఈ పాటికి వాళ్ళు ముంచుకుంటూ ఉంటారు నీళ్ళు, ఈ పాటికి మళ్ళా వాళ్ళు తీసుకొని మళ్ళీ ఇటు రిటర్న్ వస్తూ ఉంటారు.
కంటిన్యూ అది ఆన్లైన్లో కామెంటరీ లాగా మనసు స్టార్ట్ చేసి చెప్తూ ఉంటుంది మరి సెకండ్ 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 సెకండ్కు ఏమైపోయింది, మొత్తం ఎంతకుముందు కంటే ఇంకా ఎక్కువ డిస్టర్బ్ అవుతున్నాడు అనమాట. బలవంతంగా మనం ఏదైనా ఒక కర్మను స్టాప్ చేయాలి అనుకుంటే అలా చేయలేవు. నువ్వు ఏమి చేయకుండా కర్మలు ఏ పని చేయకుండా ఉండవు అంటే ఉండలేవు. ఏదైనా ఏదో ఒకటి మళ్ళీ రిటర్న్ అవుతానే ఉంటుంది అనమాట. కాబట్టి అతను అంతసేపు కూర్చొని ఏం చేసుకున్నా కానీ ఆ మైండ్ని మాత్రం కంట్రోల్ చేయలేకపోయాడు. మళ్ళీ ఫుల్గా వాళ్ళ మీదనే మనసు వెళ్ళిపోతూ ఉంది. కాబట్టి చేయాల్సింది ఏంటంటే మైండ్ను డైవర్ట్ చేయాలి. డైవర్ట్ చేసి భగవంతుని యొక్క కార్యక్రమంలో వినియోగించాలి. కాబట్టి మన ధ్యాస ఫలితం మీద కాకుండా చేసే పని మీద లగ్నం చేసేటువంటి భాగ్యం కలిగించమని, ఆ చేసే పనులు కూడా దైవానికి సంబంధించినటువంటిగా ఉండేటట్లు, భగవంతునికి సంబంధించినట్టు ఉండేటట్లుగా ప్రసాదించమని గురుదేవుల యొక్క పాదాలు పట్టుకొని, భగవంతుని పాదాలు పట్టుకొని వేడుకున్నాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగద్గురు శ్రీల ప్రభుపాద కీ జై. అనంతకోటి వైష్ణవ భక్త బృంద కీ జై. శ్రీ హరినామ సంకీర్తన మహాయజ్ఞ కీ జై. నిత్య గౌర్ ప్రేమానందే హరి హరి బోల్. హరే కృష్ణ.